Hello friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. చూడండి, ఈరోజు మన రెగ్యులర్ లైఫ్లో యూజ్ చేసే పనులన్నీ చాలా చకచకగా అలసట లేకున్నట్ల సింపుల్గా అయిపోయే టిప్స్ని చూసేస్తాము రండి. చూడండి, ఫస్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి స్వెటర్ని మనం కబోర్డ్లో కానీ లేదంటే ఎక్కడన్నా జర్నీకి వెళ్ళేటప్పుడు మనం తీసుకుపోవాలంటే ప్లేస్ అంతా దీనికే సరిపోతుంది. అలా కాకున్నట్లు ఈ విధంగా సింపుల్గా మర్చేసుకోండి. ఇలా హోల్డ్ చేసుకోవడం ద్వారా చిన్న ప్యాకెట్ మాదిరిగా తయారవుతుంది. చూడండి, ఇలా ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా హోల్డ్ చేసుకొని ఇలా సింపుల్ అయిపోతుంది. చూడండి, ప్లేస్ ఎంత ఎంత లేకున్నట్లు చిన్నదిగా ఆక్రమించుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మంచి టోపీ మాదిరిగా ఉంటుంది, ఊడిపోదు అస్సలు. ఎక్కడైనా లాకర్లో కూడా ఇదే, కబోర్డ్లో కూడా ఇదే విధంగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టిప్ చూడండి, ఇలాంటి బనానాను అందరి ఇంట్లో తినేస్తూ ఉంటాము. ఇది తినడానికే కాకున్నట్ల నేను మంచి యూస్ఫుల్ అయ్యే టిప్ చెప్తాను. చూడండి, ఇలాంటి ఒక కోల్గేట్ తీసుకొని బనానా తొక్కు మీద పెట్టండి. నిజంగానే మంచి యూస్ఫుల్ హెల్ప్ఫుల్ అవుతుంది. చూడండి, ఈ విధంగా పెట్టేసి లోపల బనానా తొక్కును తీసి బనానాను తినేయండి. ఇది ఏంది కోల్గేట్ పెట్టి బనానా తినేయండి అని చెప్తున్నారు అనుకోద్దండి. చూడండి, ఇలా తొక్కును తీసేసాను అంతా నేను తీసి లోపల బనానాని తిన్నాను, మీరు తినేయండి. చూడండి, ఈ విధంగా తీసిన తర్వాత ఈ తొక్కు మీద ఉండే కోల్గేట్ను లోపల భాగాన్ని మొత్తాన్ని అప్లై చేసుకోండి. ఇది చూడండి, ఇలా కాలు ఇమ్మడాల దగ్గర మురికి కానీ చీలడం కానీ జరుగుతుంది. అలాంటప్పుడు తొక్కు ఎలానా పాడేసే బదులు ఇంట్లోనే కోల్గేట్ ఉంటుంది కదండి, ఇలా అప్లై చేసుకొని ఇలా చేసుకోండి. సాఫ్ట్గా చాలా మిదువుగా వస్తాయి. చూడండి, వాష్ చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ టిప్ చూడండి, ఫ్రిడ్జ్ చూడండి, ఫ్రిడ్జ్ రబ్బర్కి డస్ట్ ఎంత గలీజుగా ఉంటుంది. ఇది మంత్లీ కొన్నిసారన్నా మనం క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే అన్ని ఫుడ్ ఐటమ్స్ పెడతా ఉంటాం కానీ కాబట్టి చాలా నీట్గా ఉండాలి. ఫ్రిడ్జ్ క్లీనర్ లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దీన్ని దీని ద్వారా క్లీన్ చేసుకోవడం ద్వారా ఫ్రిడ్జ్ అనేది చాలా క్లీన్ అవుతుంది. ఒకసారి తయారు చేయండి. చూడండి, ఇదే ఫ్రిడ్జ్ క్లీనర్ లిక్విడ్ అండి. దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. చూడండి, ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కొంచెం మనకి సరిపడేంత నీళ్ళను వేసుకుంటున్నాను. చూడండి, ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఒకసారి నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చూడండి, నీళ్ళను వేసుకుని టూ స్పూన్ బేకింగ్ సోడాను వేసుకుంటున్నాను, అదే అండి వంట సోడా. అలానే టూ స్పూన్ వినేగర్ని ఇంట్లోనే యూజ్ చేసాం కదండి, టూ స్పూన్ వినేగర్ వేస్తున్నాను. చూడండి, ఇలా ఈ రెండుని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మిక్స్ చేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా మంచిగా పనిచేస్తుందండి. చూడండి, మంచిగా మొత్తం మిక్స్ చేసేటప్పుడు బురుగులు వస్తాయండి. చూడండి, చిన్న చిన్న బబుల్స్ అనేది వస్తుంది. అదే అండి, క్లీన్ చేసుకోవడానికి చాలా పనిచేస్తుంది వినేగరు. వంట సోడా కూడా ఎలాంటి మురికి ఉన్నా కానీ చాలా మంచిగా పనిచేస్తుంది. అలానే నెక్స్ట్ దీంట్లో వచ్చేసి ఇంట్లోనే యూజ్ చేసాం కదండి మనం. ఇంట్లో ఏం యూజ్ చేసి ఏ బ్రాండెడ్ అయినా సరే షాంపూ అండి. ఇలా ఒక షాంపూను తీసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా బేకింగ్ సోడాని, వినేగర్ని, షాంపూని మొత్తం క్లీన్ మిక్స్ చేసుకుని ఇలా ఫ్రిడ్జ్ క్లీనర్ లిక్విడ్ని మనం ఇంట్లోనే మంచిగా తయారు చేసుకున్నాము. చూడండి, మీకే నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూసి క్లీన్ చేయండి, ఎంత మంచి రిజల్ట్ వస్తుంది అనేది మీకే తెలుస్తుంది. అలానే మంచిగా యూస్ఫుల్ అయిందనుకోండి, నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని చేసుకున్న తర్వాత ఒక వేస్ట్గా ఉండే టూత్ బ్రష్ను తీసుకోండి. చూడండి, ఈ విధంగా టూత్ బ్రష్ను తీసుకొని ఇలా ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకోవాలి. ముందుగా ఫ్రిడ్జ్ రబ్బర్ వెనకల ఎంత డస్ట్ ఉన్నదాన్ని దానితోనే ఎయిర్ బడ్ తీసుకోవాలి. ఫస్ట్ ఎయిర్ బడ్ తీసుకొని మొత్తము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో మీరే చూస్తున్నారు. నేను వీడియో ఎక్కడ స్కిప్ చేయడం లేదు, మొత్తం వీడియోలోనే ఈ విధంగా చూపిస్తున్నాను మీకోసం. నేను ఇలా ఒకసారి ట్రై చేశాను, నాకు మంచిగా అనిపించింది, అందుకే మీ దగ్గర షేర్ చేసుకుంటున్నాను. చూడండి, మొత్తం ఇలా హెయిర్ బడ్ ద్వారా క్లీన్ చేసుకొని నెక్స్ట్ మనం లిక్విడ్ ఇందాక తయారు చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని టూత్ బ్రష్ తీసుకొని ఇలా వేస్ట్గా మనం యూజ్ చేయని టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోవాలండి. మనం కరెంట్ ఫ్రిడ్జ్ కాబట్టి ఫ్రిడ్జ్ని స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ ఆఫ్ చేసుకొని క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది, కరెంటుతో పని కాబట్టి. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాను నేను. క్లీన్ చేసుకొని తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని వాష్ చేసి చూపిస్తాను, ఎంత క్లీన్ అయిందో మీరే చూస్తారు కదండి. చూడండి, నేను వీడియో ఎక్కడ స్కిప్ చేయడం లేదు. ఇలాంటి ఒక కాటన్ క్లాత్ తీసుకొని మొత్తాన్ని వాష్ చేసి చూపిస్తున్నాను. మొత్తం తేమ, మొత్తం తడి అంశం మొత్తాన్ని ఇలా ఈ విధంగా తుడిచేసాను. తుడిచేసినాక క్లీన్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత క్లీన్ అయిందో చూడండి. ఈ విధంగా ఒకసారి మీకు నచ్చితే ట్రై చేసి ఎలా ఉందో నాకు లైక్ చేయండి. చూడండి చూడండి ఎంత మంచిగా క్లీన్ అయిందో. మనం మంత్లీ ఒకసారి ఇలా క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ చూడండి, నైస్ ఉప్పు అండి. పొడి ఉప్పుకి షాంపూ కలపండి, నిజంగానే ఆశ్చర్యపోతారు. చూడండి, ఈ విధంగా పొడి ఉప్పు తీసుకొని ఒక బౌల్ తీసుకుని చిన్నది, దానిలో టూ స్పూన్ ఎంత నైస్ సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా నైస్ ఉప్పు సాల్ట్ వేసుకొని తర్వాత దానిలోనే షాంపూను మిక్స్ చేసుకుంటున్నాను నేను ఒక షాంపూని. చూడండి, ఈ విధంగా షాంపూను మిక్స్ చేసుకొని మొత్తాన్ని మంచిగా కల ఇలా కలిపేసుకోవాలి మొత్తాన్ని. చూడండి, మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇది ఎందుకంటే ఈ కాలంలో దోమలు ఈగలు చాలా వస్తాయి కాబట్టి ఇలా మిక్స్ చేసి దానిలోనే ఒక ఐదారు లవంగాలను దాని మీద పెట్టి బయట వాకలికి ఈవినింగ్ పూట అలానే అదే సాయంత్రం పూట బయట పెట్టామనుకో ఆ స్మెల్కి ఈగలు కానీ దోమలు కానీ ఇంట్లో రావండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు లైక్ చేసి కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఇలా పెట్టేసి స్మెల్కి అనేది అస్సలకి రావండి. వాకిలి బయట పెట్టండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నెక్స్ట్ టిప్ చూడండి, ఇలాంటి కబోర్డ్లకి ఒక్కోసారి లాకర్లకి కీ వేయడం అనేది రాదు కదా, అలాంటప్పుడు పిల్లలు పొదస్తమానం తీసి బట్టలు పీకుతూ ఉంటారు. అలా కాకుండా అట్లా చూడండి, ఇలా ఒక పెన్సిల్ తీసుకొని ఇలా రబ్బర్ బ్యాండ్ని తీసుకున్నా నేను. తీసుకొని దీన్ని మంచిగా లాక్ చేసుకోవచ్చు మనం. పిల్లలు తీయడానికి చాలా ఇబ్బంది పడతారు. చూడండి, ఈ విధంగా బీగాలు లేకోకుండా కీ వేసుకోవడానికి లేకున్నా మనం ఈ విధంగా మంచిగా లాక్ చేసుకోవచ్చు. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇంట్లో మనం ట్యాప్లను యూజ్ చేసేటప్పుడు మురికితో ఉప్పు నీళ్ళు మురికితో మురికి కలకట్టిపోయి ఉంటుంది. ఇది ఎంత వాష్ చేసినా పోదు. అలాంటప్పుడు ఒక tooth brush, waste tooth brush తీసుకొని ఇలా టూత్ పేస్ట్ పెట్టండి, మొత్తం వాష్ చేయండి. చాలా మురికితో కూడి ఉంటుంది కాబట్టి ఈ పేస్ట్ చాలా పనిచేస్తుందండి అన్ని దాంట్లకి. చూడండి, ఇలా ఒకసారి యూజ్ చేసి చూడండి, మురికి పట్టుంటుంది ఉప్పు నీళ్ళతోన, అంతా గలీజ్ అనేది చాలా డస్ట్ పట్టిపోయి ఉంటుంది. చూడండి, వాష్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్లో ఎలా ఉంది, ఇప్పుడు వాష్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత క్లీన్ అయింది కదా అండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, ఇలా పసుపుకు షుగర్ని కలిపి చూడండి, నిజంగానే చాలా హెల్ప్ఫుల్ టిప్ అండి, ఇది చాలా హెల్ప్ అవుతుంది. చూడండి, ఒక హాఫ్ స్పూన్ షుగర్ వే పసుపుని వేసుకున్నాను నేను. పసుపు వేసుకొని అలానే కొంచెం షుగర్ని వేసుకున్నాను. ఇది షుగర్ వేసుకుని మొత్తం మిక్స్ చేసి, ఇది ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదండి, పెద్దలకు కానీ పిల్లలకు కానీ పెదాలు అనేది సీలుతూ ఉంటాయి. అలాంటప్పుడు పెదాలకి అప్లై చేసుకొని మొత్తాన్ని కోకోనట్ ఆయిల్ కూడా చూడండి ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని ఇలా ఈ విధంగా పెదాలకి అప్లై చేసుకోండి. నేను ఇక్కడ చేయికి అప్లై చేసి చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా మెదుగా వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ ఇన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చితే నాకు కామెంట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.